Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. శుభోదయం. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రేమ గల పరలోకపు తండ్రి మన ఎడల తనకున్న శాశ్వతమైన ప్రేమను ధృవీకరించి ఉన్నాడు. ఈ లోకంలో ఎవరు కూడా శాశ్వతంగా ప్రేమించలేరు. తల్లిదండ్రుల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, అక్కచెల్లెళ్ళ ప్రేమ, ఇంకా ప్రాణ స్నేహితుల ప్రేమకు కూడా అవధులు ఉంటాయి. ఏ ప్రేమ కూడా శాశ్వతమైనది కాదు. వాక్యం సెలవిచ్చే మాట, అంచె దినములలో అనేకుల ప్రేమలు చల్లారును. ఈ లోకంలో ప్రేమకు ప్రతిగా పగ, ఈర్ష, ద్వేషము, ఆగ్రహముతో నిండి ఉన్న ఈ పాపపు చీకటి లోకంలో దేవుడు మనందరితో ఈ గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడువక నీడలా నా కృప చూపుతున్నాను. నిన్ను ఎవరూ ప్రేమించకపోయినా నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించున్నాను. కాబట్టి నిరాశ చెందకు, కృంగిపోకు, అంతం వరకు నిన్ను ప్రేమిస్తాను అని కృపతో పరలోకపు తండ్రి తన చేతులు చాపి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని ప్రేమ తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తులో చూడు. ఆయన నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా ఆయన విధేయత చూపిన వాడై శ్రమ అనుభవించి నీ కొరకు మరణించాడు, నీకు రక్షణ అనుగ్రహించాడు. కాబట్టి దేవుని ప్రేమను తెలుసుకొని రక్షణ పొంది తండ్రి యొక్క శాశ్వతమైన రాజ్యంలో చేరుటకు సిద్ధపడు. ఇట్టి కృప దేవుడు నీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి, కలిసి ప్రార్థనలో ఏకీవించండి. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, దయగల రాజా, మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు స్తోత్రములయ్యా. శాశ్వతమైన ప్రేమతో ప్రభువా మమ్మల్ని మీరు ప్రేమిస్తున్నారు. ప్రభువా, నీ ప్రేమ ఎంతో గొప్ప ప్రేమ తండ్రి. మరణము కన్నా బలమైన నీ ప్రేమతో మమ్మల్ని తండ్రి అక్కున చేర్చుకున్నారు. దేవానికి ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. నశించిపోయే పాపులము తండ్రి, నరకానికి జోగుతున్న మమ్మల్ని నాయనా నీ ప్రేమతో నీ ప్రియ కుమారుని ద్వారా పరలోక రాజ్యమునకు వారసులుగా చేర్చుకున్న విధానంకై నీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభువా, నీ ప్రేమను ఎవరు కూడా ప్రభువా తృణీకరించకుండా ప్రతి ఒక్కరూ నీ ప్రేమను తెలుసుకొని నిత్య జీవ మార్గంలో నడిచే కృప దయచేయమని వేడుకొంచున్నాం. ఈ దినమంతటి కావలసిన నీ కాపుదల, కృప, పోషణ, భద్రత నీ బిడ్డలకు దయచేయమని వేడుకొంచు. సాతాను అంధకార చీకట పిత్రాత్మలు లయపరిచి బంధించి పారదోలమని నీ కృపాక్షేమములు నీ బిడ్డలకు ప్రభువా దినమంతా దయచేయమని వేడుకొంచు. యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ.